హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో కూడా మనం బాతిక్ కాటన్ అండి, pure cotton sarees hundred count మీద బాతిక్ బ్లాక్ బాతిక్ శారీస్ అనమాట. బాతిక్ మాత్రం మామూలుగా క్రేజ్ లేదు అసలు. బాతిక్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ మంచిదన్నమాట అందరికీ. అందుకే మనం ఎక్కువ కూడా ఇప్పుడు బా బాతిక్ శారీసే ఎక్కువ వీడియోస్ వస్తున్నాయి అనమాట. ఎక్కువ స్టాక్ రెడీ అవుతుంది బాతిక్స్, సమ్మర్ కదండి. సో ఇదిగోండి pure cotton అండి, ఇలా లైన్ వచ్చి ఇలా ఉంటుందన్నమాట. మీకు క్వాలిటీ తెలిసిపోతుంది. Pure cotton hundred counts cotton అనమాట. ఇదిగోండి black batik single colour, violet colour అండి. ఇది సింగిల్ కలర్, కింద మీకు పైపింగ్ లాగా చిన్న బద్ది వస్తుంది కదా బ్లౌజ్, బ్లౌజ్కి హ్యాండ్కి వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వస్తుంది కింద బార్డర్, చాలా బాగుంది. ఇవి సేమ్ శారీస్ ఫైవ్ శారీస్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జీ ఉంటుంది. మీకు ఇది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను కలర్ కరెక్ట్ కలర్ వచ్చినప్పుడు ఇది ఎగ్జాక్ట్ కలర్ అని చెప్తాను. సో దానికోసం మాత్రం వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో చూడండి. ఓకే, వీడియోలో కాస్ట్ చెప్పట్లేదు. కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ అవైలబిలిటీగా ఉంటుంది. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. నా దగ్గర సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళు ఉంటారండి. సో దానికి ఇబ్బంది అవుతుంది కాస్ట్, సో అందుకే చెప్పట్లేదు. కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి, కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను, ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనండి. First one violet. Next అండి grey and violet border. Grey కూడా ఇది స్లేట్ కలర్ అంటే బూడిద రంగు గ్రే అంటారు, అలా కూడా కాకుండా ఆలివ్ ఆలివ్ షేడ్తో ఉన్న గ్రే వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇదిగోండి ఇలా షిబోరి వస్తుంది మధ్యలో. అది మీకు మిస్ప్రింట్ లాగా కనిపించిద్దేమోనని మీకు నేను జూమ్ చేసి మరీ చూపించాను. అదంతా షిబోరి టైప్లో లైట్ అండ్ డార్క్ షేడ్స్ అలా వస్తుంది. మధ్యలో మీకు షిబోరి లాగా వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ సూపర్ ఉందండి కాంబినేషన్ మాత్రం. స్క్వేర్ సర్కిల్స్ టైప్లో వచ్చి కింద క్రా చిన్న బార్డర్ లాగా వచ్చింది పైపింగ్, చాలా బాగుంది. నెక్స్ట్ గ్రే, ఇది కూడా ఆలివ్ గ్రే అండి. ఇది ఇంకొక డిఫరెంట్ గ్రే. గ్రేలో ఎన్ని షేడ్స్ అండి అసలు. అందులో డైయింగ్లో కొత్త కొత్త కలర్స్ యాడ్ అవుతూనే ఉంటాయి ఎప్పుడు, డిఫరెంట్ కలర్స్. ఇది లైట్ ఆలివ్ గ్రేకి మస్టర్డ్ ఎల్లో, ప్లెయిన్కి బార్డర్ అండి. ఇది ఇది కొంచెం పెద్దవాళ్ళకి కూడా బాతిక్స్ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. మధ్యలో మొత్తం ప్లెయిన్ ఉంటుంది, షిబోరి కూడా ఉండదన్నమాట. ఇందాక శారీకి షిబోరి ఉంది, చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. ఇది షిబోరి లేదు, ప్లెయిన్, పెద్దవాళ్ళకి కూడా పనికి వస్తుంది. సో మస్టర్డ్ ఎల్లో అనమాట ఆలివ్ గ్రీన్కి. చాలా బాగుంది శారీ. ఒక్కొక్క శారీ చాలాసేపు చూపిస్తున్నానండి. నచ్చిన శారీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని బ్యాక్కి వెళ్ళి మరీ బుక్ చేసుకోండి, ఓకేనా. ఇదిగోండి ప్లెయిన్, మధ్యలో మొత్తం షిబోరి వచ్చింది. ఇది ప్లెయిన్ మెటీరియల్ అండి. సేమ్ నేను ఇదే మీకు మ్యాటీ కాటన్లో కూడా పెట్టాను ప్లెయిన్. మొన్న లాస్ట్ వీడియోలో మ్యాటీ కాటన్స్ పెట్టాను. ఇప్పుడు ప్లెయిన్ మెటీరియల్ అనమాట. Hundred count, pure hundred count మీద మధ్యలో మొత్తం షిబోరి వస్తుంది. టూ సైడ్స్ షిబోరితో, రెడ్ షిబోరితో మీకు కలర్ వచ్చిందండి. అందుకే మంచి లుక్ వచ్చిందండి శారీకి. చాలా చాలా బాగుంది అసలు శారీ.
ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను ఈ కలర్ ఏ కలర్ అని చెప్పాలో కూడా నాకే అర్థం కావట్లేదండి. ఇంకా మీరు మీరు చెప్తేనే నేను అది నెక్స్ట్ ఫిక్స్ అవుతాను అనమాట, ఆ కలర్ ఏంటి అనేది. చెప్పాను కదా ఇప్పుడు డైయింగ్లో కొత్త కలర్స్ వస్తాయని, అలా కొత్త కలర్ అనమాట. బాగుంది. ఒక్కలో ఇది ఒక టైప్ బ్రౌన్, ఇది ఒక టైపుగా ఉందండి. కాకి కలర్, లైట్ కాకి కలర్ అనమాట. బాగుందండి. క్రాస్లు వస్తుంది, ఒక వైట్ ఒక కాకి కలర్. ఆ వైట్ కూడా మీకు స్ప్రే వస్తుంది, షిబోరి వస్తుంది, బాగుంటుందండి. ఒక కాకి కలర్ ఒక వైట్, ఒక కాకి కలర్ ఒక వైట్ వస్తుంది. శారీ మొత్తం అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఇంకో వన్ సైడ్ తిప్పి చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఒక వైట్ షిబోరి ఒక క్రాస్ ఇలా వస్తుంది అనమాట. శారీ మొత్తం చాలా బాగుంటుందండి. శారీ కలర్ కొత్త కలర్గా ఉంది, బాగుందండి. కాకీలో కూడా different. Next white and green. ఇందాక మీకు వైట్ వైలెట్ చూసారు కదా, అలా మధ్యలో షిబోరి వచ్చి వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఈ గ్రీన్ కొంచెం డార్క్ కనిపిస్తుందండి, కొద్దిగా లైట్ ఉంటుంది, ఎంత డార్క్ ఉండదు, కొంచెం లైట్ ఉంటుంది. బాగుంది శారీ, చాలా బాగుంది. టూ షేడ్స్తో బార్డర్ వచ్చి చాలా చాలా బాగుంది. కొంచెం లైట్ ఉంటుంది, ఎంత డార్క్ ఉండదు. గ్రీన్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది శారీ. ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు. ఇందాక వైలెట్ చూపించాను కదా ఫస్ట్ మీకు, అందులో ఒక కలర్ అండి. మళ్ళీ సేమ్, సారీ అందులో సేమ్ అండి, డిజైన్ కొంచెం మారిందనమాట. ఒకసారి చూసుకోండి, కొంచెం చిన్న డిజైన్ వేరియేషన్ ఉంటుంది. కలరు మొత్తం అంతా ఒకటేనండి, కలరు డిజైన్ మోడల్ కొద్దిగా డిజైన్ మారింది అంతే, మొత్తం సేమ్ ప్యాటర్న్ అండి, బాగుంది. నెక్స్ట్ ఇది ఒక మెంతి ఎల్లో టైప్లో షేడ్ అండి. ఇగోండి ఇది ఎగ్జాక్ట్ అండి, ఇది మస్టర్డ్ ఎల్లో అనమాట. లైట్ మెంతికి మస్టర్డ్ ఎల్లో, మెంతి కలర్కి మస్టర్డ్ ఎల్లో, ప్లెయిన్కి బార్డర్ అండి. ఇందాక ఆలివ్ గ్రీన్ మీద చూసారు కదా మస్టర్డ్ ఎల్లో, అదొక టైప్ ఎల్లో, ఇది వేరే మోడల్. మీకు ఇందులో కూడా వేరియేషన్స్ ఉంటాయండి, ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయో ఎల్లోలో కూడా. చాలా బాగుంది ఇది, పెద్దవాళ్ళకి బాగుంటుంది, ప్లెయిన్ కదా. వైట్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్, మీకు బాడీ వన్ సైడ్ బార్డర్ అండి ఇది. బాడీ మొత్తం మీకు షిబోరి వస్తుంది, వైట్ అండ్ ఆరెంజ్తో షిబోరి వస్తుంది. మీకు వన్ సైడ్ బార్డర్ మొత్తం ఆరెంజ్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది అసలు. ఇది లాస్ట్ టైం చేసినప్పుడు మొత్తం వెళ్ళిపోయాయండి, ఆరెంజ్ అనేది శారీ లేదు అసలు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి ఆరెంజ్. చాలా బాగుందండి అసలు. ఆరెంజ్ అయితే అసలు బాగా క్రేజ్ ఉంది ఇప్పుడు. Orange, red and violet three colours బాగా మూవింగ్ కలర్స్ అండి. మెంతి కలర్, పెసర గ్రీన్లో లైట్ మెంతి గ్రీన్, పైన మీకు పెసర గ్రీన్. ఇది ఫుల్ క్రాస్ అండి, అంటే కట్చింగ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి రేజింగ్ అవుతుంది. కుర్చీ పెరిగిన కొద్దీ మీకు కలర్ పెరుగుతూ వస్తుంది అనమాట. స్టార్టింగ్ పెసర గ్రీన్ ఉంటుంది, కొంచెం కొంచెం పెరిగిన కొద్దీ మెంతి గ్రీన్ డిజైన్ వస్తుంది అనమాట, కుర్చీ పెరిగిన కొద్దీ. ఆ మోడల్ అనమాట, ఫుల్ క్రాస్ అంటాం కదా అలా. మీకు స్టెప్ బై స్టెప్ పెరిగినప్పుడు మీకు కలర్ వేరియేషన్ తెలుస్తూ వస్తుంది కుర్చీల్లో, చాలా బాగుంటుంది. ఇదిగో స్టార్టింగ్ పెసర గ్రీన్ ఎక్కువ ఉంటుంది, తర్వాత మెంతి కలర్కి వచ్చేస్తుంది పళ్ళు వచ్చేసరికి. బాగుంటుంది మోడల్, బాగుంటుంది. వేర్ చేస్తే బాగా తెలుస్తుంది variation. Red and violet combination, టెమ్ tomato red అండి. రెడ్లో కూడా ఇది టమాటో రెడ్, ప్యూర్ రెడ్ కాదు, టమాటో రెడ్కి వైలెట్, ప్లెయిన్కి బార్డర్. ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ చూడండి ఎంత లుక్ ఉందో, చాలా లుక్ ఉంది. ఇది వేర్ చేసేసరికి మీకు స్టెప్ పెట్టేసరికి వైలెట్ వస్తుంది కదా, లుక్ బాగుంటుంది. నెక్స్ట్ లైట్ గ్రే కలర్కి పెసర గ్రీన్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో, క్లాసీగా ఉంది. పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఈ వీడియోలు అన్నీ లైట్ కలర్స్ భలే ఉన్నాయండి. లైట్ గ్రే కలర్కి పెసర గ్రీన్ ఎంత బాగుందో. ఇది ఆల్రెడీ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న వర్క్ షాప్ ఏనండి. క్లాతింగ్ కానీ కలర్తో కానీ మీకు ఏ ఇబ్బంది ఉండదండి. క్వాలిటీ బాగుంటుంది, కలర్ బా కలర్ కూడా పోదు, బాగుంటుంది అనమాట. మీకు ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. లేవెండర్కి grey combination, one side border, మీకు పైన బాడీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది. ఇటు లేవెండర్ మజంతా మిక్సింగ్ షేడ్ అండి ఇది. అటు లేవెండరు కాదు, అలానే మజంతా కాదు, మిక్సింగ్ షేడ్ అనమాట. చాలా బాగుంది. ఇది వన్ సైడ్ బార్డర్, ఇలా లత డిజైన్ వస్తుంది కింద, చాలా చాలా బాగుంది. ఎల్లో, వైట్ అండ్ ఎల్లో, మీకు బాడీ మొత్తం షిబురి వస్తుంది. బార్డర్ మీకు వన్ సైడ్ ఎల్లో వస్తుందండి. ఇందాక ఆరెంజ్ చూస్తారు కదా, అదే మోడల్ అనమాట. ఇదిగోండి same combination, red two saris అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏది కావాలి, ఇది దీని మ్యాంగో వచ్చింది, కింద బార్డర్ వేరే వచ్చింది. మీకు ఎవరికి ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. కొంచెం డిజైన్ మారిందంతే, సేమ్ కలర్ సేమ్ మోడల్ అండి. టూ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి అంతే. లైట్ అండ్ డార్క్ కలర్, లావెండర్కి వైలెట్ నిలువు స్ట్రైప్స్ వస్తుంది మీకు. ఒక వైలెట్ ఒక స్ప్రే, అది I mean shibori, ఒక వైలెట్ ఒక షిబోరి వస్తుంది. చాలా బాగుందండి కాంబినేషన్ మాత్రం, సూపర్ అంటే సూపర్. ఇది వీడియో అలా పెట్టగానే అలా అయిపోద్దండి ఈ కాంబినేషన్ మాత్రం పక్కా, అంత బాగుంది. ఇదిగోండి వైట్ అండ్ గ్రీన్, ఇందాక షిబోరి చూపించాను కదా, ఇంత డార్క్ ఉండదు. ఈ రెండిట్లో కూడా వేరియేషన్ ఉంది చూడండి, కొంచెం లైట్ కొంచెం డార్క్. ఈ వేరియేషన్ బయట కూడా ఉందన్నమాట. సేమ్ శారీస్ వీడియోలో కరెక్ట్గా కనిపిస్తుందండి మీకు. ఇలా టూ శారీస్ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలంటే అది బుక్ చేసుకో. కొంచెం లైట్ కొంచెం డార్క్ ఉంది అంతే. మీకు ఎవరికి ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. టిక్ మార్క్ చేసి పంపిస్తే స్క్రీన్ షాట్ తీసేటప్పుడు కింద మ్యాటర్ వచ్చేలాగా తీయండి. అంటే మేము హండ్రెడ్ కౌంట్ Pure cotton అని రాస్తాను కదా, ఆ మ్యాటర్ వచ్చేలాగా తీస్తే నాకు ఈజీగా ఉంటుందండి మీకు అవైలబిలిటీ చెప్పడానికి. ఓకేనా. ఇందాక ఫుల్ క్రాస్ మెంతి అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్ చెప్పాను కదండి, అది సేమ్ అనమాట. ఇది మెరూన్తో పళ్ళు ఇలా క్రాస్ వస్తుందన్నమాట. కుర్చీలు పెరిగిన కొద్దీ పెరుగుతూ వస్తుంది ఆ డిజైన్ కదా, ఆ డిజైన్ అండి. టమాటా రెడ్కి మీకు మెరూన్ కాంబినేషన్ అనమాట. ఇవన్నీ బ్లాక్ Bathic sarees అండి. వీడియో మొత్తం కూడా అవి ఈరోజు వీడియోలో హండ్రెడ్ కౌంట్ మీద.
గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఇది అసలు చెప్పాను కదా, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. ఆల్మోస్ట్ అసలు ఎన్ని శారీస్ అండి, ఫిఫ్టీ ఫిఫ్టీ శారీస్ అయిపోయాయండి. వేసినప్పుడల్లా ట్రిప్ మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ శారీస్ వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి. Pink and green, green pink, two combinations అనమాట. పింక్ అండ్ గ్రీన్, ఇది ఇది గ్రీన్ అండ్ పింక్ కదా, బాడీ పింక్ గ్రీన్ అలా వస్తుంది అనమాట. సో సో హాట్ కేక్స్ అండి. ఇది గ్రీన్ కాంబినేషన్, మీకు కింద ఇలా బార్డర్ వస్తుంది. ఇది ఆరెంజ్ కాదు మీకు ఎల్లో కాదండి, మిక్సింగ్ షేడ్ అనమాట. ఇదిగోండి ఇప్పుడు కనిపించేది ఎగ్జాక్ట్ కలర్ ఇది. అటు ఎల్లో కాదు అటు ఆరెంజ్ కాదు, మిక్సింగ్ షేడ్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందండి. ప్లెయిన్కి బార్డర్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది. వన్ సైడ్ వచ్చిన చిన్న బార్డర్ వస్తుంది అనమాట. నెక్స్ట్ లెమన్ ఎల్లోతో కాంబినేషన్తో బార్డర్ చూడండి ఎంత బాగుందో. Grey white and grey combination lemon ఎల్లోతో ఎంత బాగుందో చూడండి. అసలు శారీ ఎంత క్లాస్గా ఉందో. వైట్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం సూపర్ కాంబినేషన్స్ అండి. వైలెట్ కానీ గ్రీన్ కానీ గ్రే కానీ మంచి కాంబినేషన్స్ వచ్చాయి సారీ. గ్రేలో కూడా ఇది ఒక డిఫరెంట్ ఉంది చూడండి కలర్, కరెక్ట్ ఎగ్జాక్ట్ కలర్ కనిపిస్తుందండి మీకు. శారీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మరి బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. ఇదిగోండి వైట్ అండ్ బ్రౌన్, మీ కింద కూడా చూసారు కదా, దానికి దీనికి కొంచెం వేరియేషన్ ఉంటుంది, కలరు డిజైన్ రెండు వేరియేషన్స్ ఉంటాయి. ఒకసారి ఎవరికి ఏది కావాలన్న వాళ్ళు అది బుక్ చేసుకోండి, ఓకేనా. ఇది కూడా అంతే క్రాస్ టైప్సేనండి, ఒక కలరు ఒక వైట్, ఒక కలర్ ఒక వైట్ వస్తుంది. డిజైన్ మారింది, కొంచెం కలర్ కూడా వేరే ఉంటుంది లైట్గా. ఇది గ్రీన్ అండి. ఇందాక మీకు yellow orange mix mixing shade అని చెప్పాను కదా, అందులో ఇది ఒక కలర్ అనమాట. మళ్ళీ గ్రీన్ బార్డర్ వస్తుంది. ఇలా త్రీ ఫ్లవర్స్ బుట్టి, త్రీ ఫ్లవర్స్ బుట్టి వస్తుంది. ఇది ఎగ్జాక్ట్ కలర్, పీచ్ కలర్, అదొక టైప్లో ఉంటుందండి. ఇది ఎగ్జాక్ట్ అండి. అటు ఆరెంజ్ ఎల్లో మిక్సింగ్ షేడ్, ఇది కూడా డిఫరెంట్ అనమాట. ఇది వన్ సైడ్ బార్డర్, ఇందాకటిది ఇంకొక కలర్, రెండు వేరియేషన్ ఉన్నాయండి. దేనికి అది మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి, ఓకేనా. ఒకటి బ్యాక్ సైడ్, ఒకటికి రెండు సార్లు బ్యాక్కి వెళ్ళి మరీ బుక్ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. కరెక్ట్ కలర్స్ కనిపిస్తున్నాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుద్దండి. సో దానికోసం ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఉంటుంది కంపల్సరీ. మీ ఆదరణ చాలా బాగుంది, ఇక ముందు కూడా ఎప్పుడు ఇలాగే ఉంటుందని కోరుకు ఉండాలి ఉంటుందని కోరుకుంటూ thank you so much అండి.